హలో అండి, good evening. Hope everyone is doing good. ఈరోజు మన ఛానల్లో టొమాటో పచ్చిమిర్చి పచ్చడి అండి. ఇది ఆల్రెడీ ఉంది, ఈ ఛానల్లో ఉంది. కాకపోతే నేను ఇవాళ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా. ఏంటంటే నేను ఇంతకుముందు చేసింది టొమాటో పచ్చిమిర్చి వేయించి చేశానండి. ఇదేంటంటే ఉడకబెట్టి చేయడం. మనకి ఈ పచ్చడి చేస్తూ ఇంకో ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉందనుకోండి, ఇది ఇట్లా పెట్టేసి మనం మన పని చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, అన్నీ ఒకేసారి వేసేసి చేయొచ్చు. దానికి మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే స్టవ్ పైన మనము ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఫస్ట్ పచ్చిమిర్చి నేను కట్ చేసి పెట్టాను, చూసారు కదండి. ఇది మనం ఉడకబెడుతున్నాం కాబట్టి పచ్చిమిర్చి యాజ్ it is వేయొద్దు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫస్ట్ ఆ గిన్నె కొంచెం వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలన్నీ వేసేసి, ఇది చాలా యమ్మీ ఉంటుందండి వేడి వేడి అన్నంలో. అండ్ చేయడం కూడా పిల్లలకు కూడా చెప్పి చేయించవచ్చు. మీ ఇంట్లో ఉన్న పిల్లలు, చిన్న పిల్లలతో కూడా ఇది వెయ్యి, నెక్స్ట్ ఇది వెయ్యి, లిడ్ పెట్టేయి అని చెప్పి చేయించవచ్చు. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత వాటర్ వేయాలి. ఇప్పుడు నేను వేస్తున్నవి వాటర్. వాటర్ కూడా వేసేసి పైనుంచి టొమాటో వేయాలి, కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్. ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా ఏమీ లేవండి. టొమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, చిన్న ఆనియన్ అండ్ సాల్ట్, కొత్తిమీర, అంతే. ఇప్పుడు టొమాటో కూడా వేసేసి ఫస్ట్ మనం ఏం వేసాము, పచ్చిమిర్చి, తర్వాత కొంచెం ఆయిల్, తర్వాత చిన్న కప్తో హాఫ్ కప్ వాటర్, తర్వాత టొమాటో పీసెస్ వేసి దీనిపైనుంచి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అండ్ వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ కొంచెం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫైనలీ కొత్తిమీర వేసేసి లిడ్ పెట్టి మీడియంలో పెట్టండి ఫ్లేమ్. ఎందుకంటే అది కింద అడుగంటకుండా ఉడకాలన్నమాట, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ఫ్లేమ్ మీడియంలో పెట్టి మీకు ఏ వర్క్ ఉన్నా చేసుకోండి. ఒక 5 to 10 minutes దాన్ని అట్లా వదిలేసేయండి, అది చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి చూద్దామండి. ఎస్, ఉడుకుతుంది. దాంట్లో వాటర్ కనపడుతున్నాయి కదా, అవన్నీ పోవాలన్నమాట. మనకి ఒక 10 మినిట్స్ పడుతుంది ఆ వాటర్ అంతా పోవడానికి. చక్కగా స్టీమ్తో కుక్ అవుతుందండి టొమాటో, మంచి స్మూత్నెస్ వస్తుంది. అన్నీ న్యాచురల్ ఫ్లేవర్. మనం వేయించడం వల్ల ఏంటంటే ఆయిల్లో వేయించితే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ వాటర్ అండ్ ఆయిల్లో మనము ఉడకబెడుతున్నాం కదా, ఇది ఇంకా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఇంకా సేపు ఉంచుదాము.
ఎస్, ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఆల్మోస్ట్ అయ్యి ఉంటుంది. ఎస్, కుక్ అయిందండి. మనకి వేయించినప్పుడు వచ్చిన లుక్ రాదండి, పచ్చి పచ్చిగానే కనపడతాయి. బట్ కుక్ అయిపోయాయి, అవి సాఫ్ట్గా అయ్యాయి. వాటర్ అంతా పోయింది చూడండి. టొమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి, కొత్తిమీర అన్నీ చక్కగా ఉడికిపోయాయి. దీన్ని కాసేపు చల్లార్చి మిక్సీ పట్టిద్దాం. మిక్సీ చేసేటప్పుడు దీంట్లో మనకి ఎంత అవసరమో అంత సాల్ట్ యాడ్ చేసేసి, కొంచెం చిటికెడు పసుపు కూడా వేసి, అండ్ మెయిన్ ఈ పచ్చడి ఏంటంటే మనం మిక్సీ చేసే దాంట్లోనే ఉంటుందండి. మనము వేయించి చేసే టొమాటో పచ్చడిలో సాఫ్ట్గా మిక్సీ చేసినా పర్వాలేదు, కానీ ఇది గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏంటంటే ఇది కొంచెం కచ్చాపక్కగా ఉంటేనే ఇది టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఎక్కువసేపు తిప్పకండి. కొంచెం నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉండాలో. ఇది కొంచెం టొమాటో పీసెస్, పచ్చిమిర్చి పీసెస్ ఇట్లా మనకి కర్రీ చేసుకున్నప్పుడు ఎలా ఉంటాయో అట్లా ఉండాలి. అప్పుడే ఇది డిఫరెంట్గా అండ్ చాలా యమ్మీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో మనకి ఏ కూరగాయలు అవైలబుల్గా లేనప్పుడు ఈ టొమాటో కర్రీ కన్నా ఇలాగ టొమాటో ఉడకబెట్టిన పచ్చడి చేసేసి పెరుగన్నం కాంబినేషన్తో తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసి మీకు రివ్యూ ఇస్తున్నాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. అండ్ అందరు ఇష్టంగా తింటారు. పెద్ద స్పైసీ అస్సలు ఉండదు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వెరీ ఫాస్ట్గా చేసుకునే పచ్చడి అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, thank you, bye.